Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. ఎలుకలు పందికొక్కులతోటి ఇబ్బంది పడే వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఎలుకలు పందికొక్కులతో పాటు బల్లులు బొద్దింకలు కూడా మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి టిప్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి ఒక మంచి టిప్ అండి. ఎన్నో చిట్కాలు మీరు ట్రై చేస్తుంటారు కదండి, ఒక్కసారి అయితే ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి, బెటర్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మనము ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉంటే మనకు వైర్లు కొరికేయడము, బుక్స్ అనేవి పాడు చేయడము, బట్టలు కొరికేయడము అలా చేస్తుంటాయి కదండి. సింపుల్గా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లోకి ఎలుకలు పందికొక్కులు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసరికి ఒక బౌల్ అయితే తీసుకున్నాండి. ఆ బౌల్లో వచ్చేసరికి మనం గోధుమ పిండి అయినా బియ్యం పిండి అయినా ఏదైనా వేయొచ్చండి. నేనైతే ఒక గోధుమ పిండి అయితే ఒక 3 స్పూన్స్ అయితే వేసానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా గోధుమ పిండి అనేది వేసిన తర్వాత బేకింగ్ సోడా అయినా బేకింగ్ పౌడర్ అయినా ఏదైనా వేసుకోవచ్చండి. నేను ఒక స్పూన్ అయితే బేకింగ్ సోడా అయితే వేసానండి. వేసిన తర్వాత కొంచెం షుగర్ అయితే ఒక స్పూన్ అయితే వేసానండి. షుగర్ ఎందుకంటే స్వీట్నెస్ కోసం అండి. స్వీట్నెస్ కోసం స్వీట్గా ఉంటే ఎలుకలు అనేవి దగ్గరకు వస్తాయి కాబట్టి అవి తిని పారిపోతాయని షుగర్ అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి కలరా ఉండలు ఉంటాయి కదండి, నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, దాన్ని అయితే పౌడర్ చేసి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని వచ్చేసరికి బాగా కలిపేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఒక్కసారి ఎన్నో టిప్స్ ట్రై చేసి ఉంటారు, ఎలుకల కోసం బోన్లు పెట్టుంటారు, అలా ఎన్నో ఉంటాయి కదండి. అవన్నీ పెట్టుకోవడం కన్నా ఇలా పేపర్స్ అలా ఉంటాయి కదండి, అవన్నీ పెట్టుంటారు కదండి. అలా లేకుండా ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి, మంచిగా అయితే వర్కౌట్ అవుతుందండి. తర్వాత వచ్చేసరికి విక్స్ ఉంటుంది కదండి, ఆ విక్స్ అనేది ఘాటు స్మెల్ అనేది ఎలుకలకైతే అస్సలు పడదండి. కాబట్టి విక్స్ కూడా కొంచెంగా అయితే వేసుకుంటున్నా అండి. నేను మీకు చూస్తున్నారు కదండి, వాటర్ అయితే అసలు ఏం యాడ్ చేయలేదండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనమైతే బాగా అయితే కలిపేసుకోవాలండి. మనకి ఉండ మాదిరి వచ్చేటట్లయితే మనం నీట్గా అయితే కలిపేసుకోవాలండి. ఈ విక్స్ స్మెల్కి అయితే అసలు ఎలుకలు అనేవి, బొద్దింకలు అనేవి, బల్లులు అనేవి కానీ పందికొక్కులు అనేవి కానీ అస్సలు రాకుండా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని మనం ఉండలుగా చేసుకొని పెట్టేటప్పుడు మాత్రం కేర్ఫుల్గా ఉండాల్సింది ఏంటంటే చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళు అనేది చూడకుండా మనమైతే పెట్టేసుకోవాలండి. నైట్ పడుకుంటాం కదండి, పడుకునేటప్పుడు వచ్చేసరికి మనం కిచెన్ అనేది క్లీన్ చేసుకుంటాం కదండి. ఆ టైంలో వచ్చేసరికి మనం నీట్గా కిచెన్ అనేది పెట్టేసుకొని మనం నీట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడైతే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. అంతేకాకుండా మనం కిచెన్లో వచ్చేసరికి ఎక్కువ ఆహార పదార్థాలు అనేవి పెడతాం కదండి, వాటి కోసమనే ఎలుకలు అనేవి వస్తాయండి. కాబట్టి మనం కిచెన్లో పడుకునేటప్పుడు మాత్రం ఎటువంటి ఆహార పదార్థాలు అనేవి బయట లేకుండా చూసుకుంటే మనకి ఎలుకల బెడద అనేది ఎక్కువగా ఉండకుండా ఉంటుందండి. ఈ విధంగా నేనైతే బాల్స్ మాదిరి చేసేసుకున్నానండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం వచ్చేసరికి మనకి ఎక్కువ ఎలుకలు ఎక్కడైతే తిరుగుతున్నాయి అని ఉంటుందో ఆ ప్లేసెస్లో అయితే మనం పెట్టేసుకున్నాము అని అంటే ఎలుకలు అనేవి అసలు దరిదాపుల్లోకే రాకుండా ఉంటాయండి, పారిపోతాయండి. మనం ఆ బోన్లు అవి పెట్టడము, మళ్ళీ అవి చనిపోతే మళ్ళీ మనం తీసుకుపోయి బయట పడేయడము, అదంతా అలా లేకుండా మనకైతే ఇది సింపుల్గా ఈజీగా అయితే అయిపోతుందండి. అవి తినేసి బయట చనిపోతాయి కాబట్టి బయటికి పారిపోతాయి, మళ్ళీ మన ఇంట్లోకి రావు కాబట్టి మనకైతే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. పిల్లలు పడుకున్నప్పుడే ఇది పెట్టేసుకున్నారు అంటే నైట్ పెట్టేసుకుని మార్నింగ్ తీసేస్తే సరిపోతుందండి. ఈ విధంగా మనమైతే ఎన్ని కావాలంటే అన్ని అయితే రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత డెటాల్ ఉంటుంది చూడండి, డెటాల్ అనేది కొంచెంగా అయితే వేస్తున్నానండి ఈ బాల్స్ మీద. డెటాల్ స్మెల్ అనేది బల్లులు బొద్దింకలకి అస్సలు పడదండి. కాబట్టి మీరు ఇలా ఈ విధంగా వేసేసుకొని మీరు ఎక్కడైతే పెట్టాలి అని అనుకుంటున్నారో ఆ ప్లేసెస్లో పెట్టుకున్నారనుకోండి, బల్లులు, బొద్దింకలు, ఎలుకలు, పందికొక్కులు ఏమీ రావండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం కిచెన్ ఉంటుంది కదండి, కిచెన్ పైన పెట్టుకోవచ్చు, స్టవ్ మీద పెట్టుకోవచ్చు, స్టవ్ కింద పెట్టుకోవచ్చు, గ్యాస్ దగ్గర మెయిన్గా సింకులు అవి ఉంటాయి కదండి, వాష్ మిషన్ వాటి దగ్గర అయితే ఎక్కువగా పెట్టేసుకోవాలండి. అంతేకాకుండా పూల మొక్కలు ఉంటాయి కదండి, పూల మొక్కల దగ్గర ఈ విధంగా పెట్టేసుకున్నాము అని అంటే మన ఇంట్లోకి అయితే ఎలుకలు, పందికొక్కులు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూస్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. ఈ విధంగా వాషింగ్ మిషన్ ఉంటుంది కదండి, వాషింగ్ మిషన్ వెనక కూడా కంపల్సరీగా ఒకటైతే పెట్టుకోండి. వాషింగ్ మిషన్ వెనక హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో నుంచి వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఈ విధంగా మీరు అన్నీ రెడీ చేసుకొని ఎక్కడైతే వస్తున్నాయో అక్కడ పెట్టేసుకున్నారు అని అంటే మనకి ఎలుకలు, పందికొక్కులు, బల్లులు, బొద్దింకలు బెడదనైతే లేకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా సింపుల్ టిప్తో అయితే మనం ఎలుకలు, పందికొక్కులు, బల్లులు, బొద్దింకలు అనేవి మన ఇంట్లోకి రాకుండా తరిమి కొట్టచ్చండి. Thanks for watching.